Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం సహజంగా చాలా మందికి కూడా బీజాలలో వాపు లేదా నీరు నొప్పి లాగుతూ ఉండడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. సో ఇవి హైడ్రోసిల్ అయినా కావచ్చు, లేదంటే వెరికోసిల్ అయినా కావచ్చు. సో ఇది ఏంటి అనేది మనము టెస్ట్ ద్వారా కూడా మనం ప్రాబ్లం ఏంటో తెలుసుకోవచ్చు. ఒకవేళ వెరికోసిల్ అనుకోండి, దీనిలో నాలుగు రకాల గ్రేడ్స్ ఉంటాయి. Grade one, grade two, grade three, grade four ఉంటుంది. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుందా లేదంటే ఆపరేషన్ చేయించుకోవాలనే విషయం కూడా మనం తెలుసుకోవచ్చు. అయితే మీకు సహజంగా చాలా మందికి కూడా కొద్దిగా వాపు కానివ్వండి, లేదంటే నొప్పి సలుపుతూ ఉండడం, లాగుతూ ఉండడం జరుగుతుంది అనుకోండి. ఇది మెయిన్ గా జరగడానికి కారణం శరీరంలో ఉన్నటువంటి వేడి వల్ల చాలా మందికి ఇబ్బంది ఎదుర్కొంటారు. శరీరంలో అధిక వేడి వల్ల ఈ సమస్యలు వస్తారు. కొంతమంది దెబ్బ తగలడం వల్ల, కొంతమందికి జన్యు మార్పుల లోపం వల్ల, హార్మోన్స్ ఇబ్బందుల వల్ల, hasthaprayogam అధికంగా చేసుకునే వాళ్ళలో కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. దీనికి నేను సహజంగా కొన్ని చిన్న చిన్న చిట్కాలు చెప్తాను. ఈ చిట్కాలు అయితే మీరు ఫాలో అవ్వండి. ఈ చిట్కాలు మీకు పని చేస్తే ఆ ప్రాబ్లం త్వరగా క్యూర్ అయిపోతుంది. ఒకవేళ చిట్కాలు పని చేయలేదు అనుకోండి, తప్పకుండా డాక్టర్లను సంప్రదించాల్సి ఉంటుంది. చిట్కాలు పని చేయడానికి కావాల్సినటువంటి సమయం పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల సమయం పడుతుంది. ఆ చిట్కాలు ఏంటి అనేది మీకు చెప్తాను. దీనికి వచ్చేసి మెయిన్ గా ఏంటి అని అంటే తెల్ల జిల్లేడు. సో తెల్ల జిల్లేడు ఆకు తీసుకొని, తెల్ల జిల్లేడు ఆకు వెనక వైపు వేరులా కనబడుతుంది కదా, ఆకు వెనక సైడ్ పైన స్మూత్ గా ఉంటుంది, వెనక సైడ్ తెల్లగా ఉన్న వేలు కనబడుతుంది. ఆ వైపు కొద్దిగా ఆముదాన్ని రాసి వెచ్చ చేసి దాన్ని కొంచెం దీపానికి కానీ గ్యాస్ దగ్గర కానీ కొంచెం వెచ్చ చేసి బీజాలకు పట్టించి ఒక క్లాత్ తో కట్టుకోవాలి. మళ్ళీ కొంచెం వేడి తగ్గిన తర్వాత మళ్ళీ ఒక పావు అట్లా ఒక వన్ అవర్ పాటు అదే విధంగా చేస్తూ ఉండాలి. లేదు అంత అంత టైం తీసుకున్నారంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒక పది నిమిషాలు పావు సేపు అట్లీస్ట్ రెండు నుంచి మూడు సార్లు కాపడం అనేది పెడుతూ ఉండండి. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి వాపు నీరు అనేది అది లాగిపోతూ లాగుతూ ఉంటుంది. ఇకపోతే రెండో చిట్కా, దీనికి వచ్చేసి పొగాకు. మనకు మార్కెట్లో పొగాకు అమ్ముతారు కదా, ఎండబెట్టిన పొగాకు. ఈ ఎండబెట్టిన పొగాకు తీసుకొని వచ్చి దాన్ని కొద్దిగా తడపండి, బాగా కూడా కొద్దిగా తడిపి దాన్ని కూడా కొద్దిగా వెచ్చ చేసి బీజాలకు చుట్టూ చుట్టేసి ఏదైనా టవల్తో కానివ్వండి, లేదంటే దోతితో కానివ్వండి కట్టుకొని రాత్రి పడుకొని తెల్లారి తీస్తూ ఉండండి. ఇలా ప్రతిరోజు తీస్తూ ఉన్నా కూడా ఈ వాపు కానీ నొప్పి కానీ క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే సహజంగా కొంతమందికి మోషన్స్ ఫ్రీగా లేకపోవడం వల్ల కూడా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఆముదాన్ని కనుక తీసుకున్నట్లయితే ఈ నొప్పితో పాటు మోషన్స్ కూడా ఫ్రీ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మామూలుగా మీకు వృద్ధి వర్ధిక వటి అని కానివ్వండి, లేదంటే ఆ విస్కోవాస్ అని కానివ్వండి, ఇలాంటి చాలా రకాల మెడిసిన్స్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి ఆయుర్వేదిక్ లో. వాటి కూడా క్రమం తప్పకుండా వాడుకున్నట్లయితే ఈ వాపు కానివ్వండి, వెరికోసిల్ గ్రేడ్ కానివ్వండి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. సో సమస్య అనేది ఫస్ట్ ఏంటి అని తెలుసుకున్న తర్వాతనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవడం మంచిది. చిట్కాలు అనేవి నేను చెప్పినట్టుగా వాపు కానీ నొప్పి కానీ సలపడం కానీ ఇలాంటి ఏమైనా ఉన్నప్పుడు మాత్రమే ఈ చిట్కాలను ఉపయోగించండి. చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకొక చిట్కా కూడా ఉంది. దీనికి వచ్చేసి గచ్చకాయ, గచ్చకాయలు అనేటివి మనకు కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. మామూలుగా యూట్యూబ్ లో కూడా చూడడం తెలుస్తాయి. గచ్చకాయలను కూడా గీరి, అంటే ఒక బండ మీద నీళ్లు పోస్తూ గీరి ఆ గంధాన్ని కూడా అప్లై చేస్తూ ఉండాలి. ఒకవేళ గచ్చకాయలు దొరకనట్లయితే దీని బదులుగా మనము జాజికాయను వాడుకోవచ్చు. జాజికాయను కూడా గీరి ఆ గంధాన్ని కనుక బీజాలకు చుట్టూ పట్టించి రాత్రి పడుకొని తెల్లారి కడుక్కుంటూ ఉన్నట్లయితే కనుక ఇక్కడ ఉన్నటువంటి నొప్పి వాపును కూడా అది క్రమక్రమంగా తగ్గిస్తూ ఉంటుంది. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చిట్కాలను నేను చాలా మంది పేషెంట్స్ కి చెప్పాను. చాలా మంది కూడా వాడి సార్ చాలా మంచి ఫలితం అయితే ఉంది, దీనివల్ల నాకు రిజల్ట్ అనేది కనబడుతుంది అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మళ్ళీ మీకు ఇది తీసుకురావడం జరుగుతుంది. సో మీరు కనుక ఇలా చేయండి, అయినా సమస్య తగ్గకపోతే టెస్ట్ చేయించుకోండి. అల్ట్రాసౌండ్ టెస్ట్ చేస్తారు, grade one, grade two, grade three, grade four, లేదా ఇది హైడ్రోసిల్ సంబంధించిన సమస్య తెలుసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కోసం మీకు దగ్గర ఉన్న డాక్టర్ని కానీ లేదంటే మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. ఆ రిపోర్ట్స్ మాకు వాట్సాప్ చేసినట్లయితే ఆ సమస్యకు తగ్గట్టుగా సలహాలని, సూచనలు, మెడిసిన్స్ మేము అందిస్తుంటాము. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మాకు కాల్ చేయవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.